ఆచలలు వ్రతం చేపించుకోవడానికి టికెట్ 300 రూపాయలు ఉంటే కొబ్బరికాయల టికెట్ కూడా 300 రూపాయలంట. బయట 180 రూపీస్ బోర్డు పెట్టి 300 రూపీస్ చార్జ్ చేస్తున్నారంట. అదేంటి బయట 180 రూపీసే కదా ఉంది, మీరేంటి 300 రూపీస్ చార్జ్ చేస్తున్నారని అడిగితే ఎవరు పట్టించుకోవట్లేదండి. ఇక ఫైనల్ గా మనం వ్రతం చేపించుకోవాలంటే మన దగ్గర 600 రూపీస్ అయితే ఉండాలి. ఎందుకంటే వ్రతం చేపించుకోవడానికి 300, అలాగే వ్రతానికి సంబంధించిన సెట్ ఒకటి 300 అన్నమాట. ఇవే కాకుండా ఇంకా వాళ్ళు ప్రొవైడ్ చేసేది ఏంటంటే తమలపాకులు, అగరబత్తులు, అలాగే వ్రతానికి సంబంధించినటువంటి ఎల్లో కలర్ క్లాత్ ను వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. కొంతమంది పిల్లలు గుళ్ళో క్లాసికల్ డాన్స్ ని కంప్లీట్ చేసుకున్న తర్వాత అదే డ్రెస్ తో వ్రతపీఠంలోనే కూర్చుని వ్రతం చేయించుకున్నారు. మనం పూజ కోసం 300 పెట్టుకున్న సెట్ లో కొబ్బరికాయలు, అరటిపళ్ళు, అగరత్తులు, ఆర్తికర్పూరం, పువ్వులు, జాకెట్ ముక్క అన్ని అందులోనే ఉంటాయి. ఇక్కడ మనం వ్రతం చేయించుకునేటప్పుడు కలసం మీద కొబ్బరికాయను పెట్టయితే వ్రతం అనేది చేయరనమాట. కలసం పైన జాకెట్ ముక్కను పెట్టి మనం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసుకుంటాము. వ్రతం కంప్లీట్ అయిపోయిన వెంటనే స్టాలిన్ సినిమాలో జరిగినట్టు భార్య భర్త సపరేట్ సపరేట్ గా సంభావనలు అనేది చెల్లించాలంటండి పంతులు గారికి. వ్రతం కంప్లీట్ అయ్యేసరికి మధ్యాహ్నం 3 o'clock అయితే అంత పెద్ద అన్నవరం గుడిలో అన్నదానమే లేదు.